Venkata Chaganti గురు గారికి నా పేరు కృష్ణ శర్మ అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. గతంలో నేను అహింస గురించి అడిగిన సందేహానికి వేదం ప్రకారం తమరు జవాబు ఇచ్చారని చాలా సంతోషం అండి. నేను గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలుగా అహింస గురించి ఉధృతంగా సమాజంలో ప్రచారం చేస్తున్నానండి. దానికి మీరు ఇచ్చిన సమాధానం ఎంతో సహాయ చాలా సహాయపడుతోందండి నేను ప్రచారం చేయడానికి. అదేవిధంగా నాకు ఇంకా రెండు సందేహాలు ఉన్నాయండి. ఒకటి, మద్యము మత్తు పదార్థాలు సేవించద్దని వేదంలో ఎక్కడైనా ఉన్నదా? అదేవిధంగా మాంసాహారం భుజించే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో వేరే వీడియోలో చెబుతానని మీరు అన్నారు. ఆ వీడియో కూడా చేయగలరని ప్రార్థిస్తున్నానండి. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Krishna Sharma గారు అడిగిన ప్రశ్న విన్నారు కదండి. మాంసము తర్వాత మత్తు పదార్థాలు తీసుకోకూడదని వేదంలో ఎక్కడన్నా ఉందా? నంబర్ వన్, తీసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటని ఇదివరకు మీరు చెప్తా అన్నారు, దాని గురించి ఏమైనా వీడియో చేస్తారా అని అడిగారు. వేదం మొత్తం కూడా అహింస అనే చెప్తుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హింస కూడదనే చెప్తుంది. ప్రత్యేకించి పుట్టిన దగ్గర నుంచి, పిల్లవాడి దగ్గర నుంచి పుట్టంగానే మన అన్నప్రాసన ఎలా చేయాలో కూడా చెప్తుంది. సో నేను మీకు ఆ మంత్రాలను ఒకసారి చూపిస్తాను. ఇది అథర్వణ వేదంలో నూట నలభై సూక్తము. దంతములను బాగుగా ఉంచుటకు మాంసము తినకుండుట సాత్విక భోజనముకు ఉపదేశము. అథర్వ, అథర్వ ఋషి. అథర్వ అంటే థర్వ అంటే హింస, అథర్వ అంటే అహింస. సో దేవత బ్రాహ్మణస్పతి. దంతాహ, దంతముల గురించి చెప్తూ యో వ్యాఘ్రావ అంటే ఇప్పుడు పులికి ఎలా ఉంటాయో అట్లా యౌ, యౌ అంటే ఎవరికైతే అంటే దంతాలు రెండు ఉంటాయో, జిగత్సహ పితరం మాతరంచ తౌ దంతౌ, తౌ అంటే రెండు అనమాట. ఎప్పుడు ఇది ద్వివచనం అనమాట. దంతౌ, దంతౌ అంటే రెండు దంతాలు. అవి పిల్లలకి శివౌ కృణు జాతవేద, వాళ్ళకి దంతాలు రాగానే తల్లిని తండ్రిని కొరకడం మొదలు పెడతారు శిశువులు పుట్టంగానే. సో అప్పుడు ఏం చేయాలంటే వ్రీహి మత్తం యవమత్తమథో మాషామత్థో తిలం ఏషా వాం భాగో నిహితో రత్నధేయాయ దంతౌ మా హింసిష్టం, వద్దు హింస చెయ్యొద్దు, పితరం చ పితరం మాతరం చ, తల్లిదండ్రుల్ని హింసించద్దు పిల్లవాడా అని చెప్పి ఆ పిల్లలు హింసించకుండా ఉండడం కోసము వాళ్ళు కొరుకుతూ ఉంటారు. మీరు కావాలంటే చిన్నపిల్లలు పుట్టిన తర్వాత పాలు తాగుతూ ఉంటారు, వాళ్ళు దంతాలు రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీరు వేలు దగ్గర పెడితే కొరకడం మొదలు పెట్టేస్తుంటారు అనమాట. సో అలా కొరకద్దు వాళ్ళకి, అందుకని వ్రీహి మత్తం అంటే యవలు, తర్వాత మన ఏమంటారు అది బియ్యము అలాంటి వాటితో ఉడికించి చక్కగా మాష మాషములు తర్వాత తిలలు ఇలా వీటితో మంచిగా భోజనం చేసి పెట్టండి, వాటికి బాగా మెత్తగా చేసి పెట్టండి అని చెప్పి దంతాలు ఇంకా గట్టి పడతాయి. అలా చెప్తూ మనము ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాన్ని పెట్టకూడదు, మా హింసిష్టం, హింస చేయకూడదు అని చెప్పి చక్కగా ఇందులో మంత్రాలు ఇలాంటివన్నీ చాలా మంత్రాలు ఉన్నాయి. సరే, అలానే మనం ఇంకొకటి చూద్దాం. మనుష మనుధర్మశాస్త్రంలో కూడా ఏం ఏం చెప్పారు అది కూడా చూసేస్తే మనకి కొంత అర్థమవుతుంది. ఇదిగోండి, భక్ష్యాభక్ష భేదములు. భక్ష్యాభక్ష్యములు రెండు విధములు. ఒకటి ధర్మశాస్త్రోక్తము, రెండోది వైద్య శాస్త్రోక్తము. ధర్మశాస్త్రం ప్రకారం ఏం తినాలి, వైద్యశాస్త్రం ప్రకారం ఏం తినాలి? ధర్మశాస్త్రమున అభక్ష్యాని ద్విజాతి నామేధ్య ప్రభవాణి చ మనుధర్మశాస్త్రం ఐదు ఐదు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవర్ణులైన ద్విజులు శూద్రులు మలినములగు మూత్రాదుల సంసర్గముననుత్పన్నమైన శాఖ ఫలమూలాదులను తినరాదు. అంటే ఏంటంటే మనకి పొలాల్లో పండించేటప్పుడు మూత్రము మలము అన్నీ చేరిన దుర్గంధమైన నీటిలో పండినవి తినకూడదు. శుద్ధమైన నీటిలో పండినవి తినాలి. అందుకని యజ్ఞయాగాదులు చేస్తే వచ్చే వర్షము సుగంధయుక్తము శుద్ధమైన వర్షం వస్తుందన్నమాట. అటువంటి నీటిలో పండినవి తినాలి. అలాంటివి కాలువల్లో అవి తర్వాత నదుల్లో వెళ్తున్న నీరు మళ్ళించుకొని మనం తెచ్చుకోవాలన్నమాట. తర్వాత వర్జయేన్ మధుమాంసంచ అంటే మాదక ద్రవ్యాలు, మాంసము, నానా విధములగు మద్యములు, గంజాయి, భంగు, నల్లమందు మున్నగు మత్తు పదార్థములను పదార్థములు అనగా బుద్ధిని నశింపచేయు పదార్థం ఎన్నడూను సేవింపరాదు. మాంసము అది కూడా కలిసి మధు మాంసం అంటే అవి అన్నమాట. అట్లే పాచిపోయినా చెడిపోయినా దుర్గంధంతో కూడిన దూషితములైనట్టు బాగుగా సిద్ధము చేయునట్టు చేయనట్టు మద్య మాంసాదుల పరమాణువులతో నిండి ఉన్న శరీరములు గల మద్య మాంసాసులైన వారి చేతులతో నిర్మింపబడి నిర్మింపబడనట్టియు పదార్థం నిన్ను సేవింపరాదు. అంటే నిర్మింపబడినట్టు పదార్థములు ఎన్నన్ను సేవింపరాదు. అంటే మాంసం తినే వాళ్ళ చేతులతో వండినవి కూడా మనం తినకూడదు. అది ఇక మాంసం తినమని ఎవడు చెప్తాడు? ఇంకొకటి, మాంసభక్షణ వలన ఉపకారములగు జంతువుల వధ జరుగును, కావున అది వర్జించవలయను. ఇది మనుధర్మశాస్త్రం స్పష్టంగా వేదం నుంచి తీసి చెప్తోంది. కాబట్టి కృష్ణశర్మ గారు మధు మాంసాలని తినకూడదు. అంటే ఏంటంటే మాదక ద్రవ్యాలు, మందు అంటే ఏదైతే మద్యం ఉందో అది, తర్వాత మాంసము, ఇలాంటివి వర్జించాలి ఒకటి. తర్వాత శాకాదులు తినాలి మనం, కానీ అవి కూడా ఎక్కడ పండినవి తినాలి? మంచి నీటితో పండినవి తినాలి. అందుకనే మీరు పోతనామాత్యుల వారిని తెలిస్తే ఆయన బ్రాహ్మణుడు, చక్కగా తన పొలంలో తనే పండించుకున్నాడు.
మీరు ఆయన కథ వినుంటే మీకు తెలుస్తుంది. అనేక మంది బ్రాహ్మణులు వాళ్లే వండుకున్నారు, వాళ్లే పండించుకున్నారు, వాళ్లే తిన్నారు. మీరు గమనించండి కావాలంటే. సో దేర్ఫోర్ అవి అలా వాళ్ళు చేసుకున్నారు, అంతేకాని ఎక్కడెక్కడో పండినవి తెచ్చి వాళ్ళు తినలేదు, అది తినరు కూడా. సో అప్పట్లో వైశ్యులు కూడా మంచి పంటలు పండిన చోటు నుంచే తెచ్చేవాళ్ళు. సో ఇవన్నీ ఆనాటి కాలంలో ఉండినాయి. తర్వాత రాను రాను ఇలాంటి దరిద్రం తయారైపోయింది ఇప్పుడు. సో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మహర్షి దయానంద సరస్వతి గారు తన సత్యార్థ ప్రకాశంలో రాశారు. మనుధర్మశాస్త్రంలో ఉన్నవి, అలానే వేదంలో ఉన్న మంత్రాలు మీకు చూపించాను. అనేక మంత్రాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. సో అవన్నీ చేస్తూ పోతే చాలా ఎక్కువ అవుతుంది. సో మీరు ఇదైతే అర్థం చేసుకోండి చక్కగా. మధు మాంసము ఇలాంటివి ఉన్న తింటున్న వాళ్ళ చేతితో కూడా మనం తినకూడదు. అంటే మాంసాహారులైన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు వండిన తినకూడదు. ఇది ఈ మన ధర్మశాస్త్రము అని వేదం చెప్తోంది. కాబట్టి ఈ రోజున మనం ఎక్కడ పడితే అక్కడ తినేస్తున్నాం, ఎందుకంటే మనకి వేరే మార్గాలు లేవు కాబట్టి. కానీ మార్గాన్ని ఏర్పరచుకుంటే మంచి మార్గం ఏర్పడుతుంది. మీరు పట్టుదలగా ఉండి చేసుకుంటే కృష్ణ శర్మ గారు మన వంట మనం భోజనం చేసుకోవటము అవి నేర్చుకుంటే ఎక్కువ ఆశ పడకూడదు, బయట తినాలి ఇవన్నీ ఆశ పడుతూ ఉంటాం, జనరల్గా చేస్తాం అన్నమాట. సో అది వెళ్ళకూడదు. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇక్కడ మాకు ఇక్కడ అమెరికాలో ప్యాకెట్ ఫుడ్ దొరుకుతుంది కొన్ని, లైక్ పల్లీలు, తర్వాత ఇవి ఇలాంటివన్నీ చక్కగా దొరుకుతాయి అన్నమాట. అంటే మన పల్లీ పట్టి ఇలాంటివి తయారు చేసి అమ్ముతారు వీళ్ళు ప్యాకెట్లో. వాళ్ళు రాస్తారు దాని మీద, ఈ ఫెసిలిటీలో మేము ఈ నట్స్ ఇవి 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 చేస్తాము, ఇంకేమి చేయము అని రాస్తారు. అలాంటి సెలెక్ట్ చేసుకుని చదివి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకుంటాం. సో అలానే మీరు కూడా చేస్తే బాగుంటుంది. సో మీరు ఒకవేళ ఇంట్లో చేసుకుంటే బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఈ రోజుల్లో ఏంటంటే కెమికల్స్ ఎక్కువగా జరిగి పంటలు పండు పండిస్తున్నారు. అవి కూడా వర్జించాలి మనం, అది తప్పితే పంట ఇంకెక్కడ పండట్లేదు. సో కెమికల్స్ అన్ని చోట్ల చల్లేస్తున్నారు. సో ఇది మనం కొద్దిగా జాగ్రత్త పడాలి. సో ఈ విషయంలో మనకి మనుధర్మశాస్త్రము వేదము స్పష్టత ఇచ్చింది. అట్లానే మనకి ఎవరెవరి చేతితో తినాలి, ఎవరి చేతితో తినకూడదని కూడా స్పష్టంగా చెప్తోంది. సో ఎందుకంటే వాళ్ళ చేతులతో నిండిన పరమాణువులు ఉంటాయి, అవి ఎక్కడికి పోవు. సో ఆ మాంసం నిండిన పరమాణువుల చేతులతో మనం తినటం మూలంగా మనకి కూడా హానికారకం అవుతాయి అని మహర్షి దయానంద సరస్వతి గారు చక్కగా చెప్పారు. సో అది వేదం కూడా చెప్తున్నారు. అలా వేదం చెప్పంది ఆయన చెప్పరు. సో ఈ సుస్పష్టం అన్నమాట. సో వేదంలో ఉన్న మంత్రాలు కూడా మీకు చూపించాను. చిన్నప్పుడు పుట్టిన దగ్గర నుంచి అన్నప్రాసన ఎలా చేయాలన్న దగ్గర నుంచి వాళ్ళు దేంతో చేయాలి, ఏ పదార్థాలు, ఆ పదార్థాలే వాళ్ళు తింటూ వెళ్ళాలి లైఫ్లో. హింసించకూడదు, మా హింసి అని చెప్పి స్పష్టంగా ఉంది. హింస చేయకూడదు, ఎట్టి పరిస్థితి హింస చేసే పదార్థాలు మనం తినే ప్రశ్నే లేదు ఇంకా. సో ఇది కాబట్టి మద్య మాంసాలను వదిలేసేయాలి. ఇక వాళ్ళ యొక్క కర్తవ్యము అవన్నీ ఎట్లా ఉంటే హింసాత్మకంగా మారుతాయి, హింసాత్మకంగాను ఆ రకంగా మారుతుంది. కాబట్టి ఈరోజు అంతా ప్రపంచం అంతా హింస ఎందుకు ఉంది అంటే ఇదే కారణం. మాంసం తినడం మూలంగా హింస పెరుగుతుంది తప్పితే శాంతి పెరగదు. మా ట్రంప్ గారు ఏదో చెప్తుంటారు, నాకు శాంతి నోబెల్ ప్రైజ్ కావాలి, నేను అంతా శాంతి స్థాపిస్తున్నాను. ఆయన మాంసం మానితే కానీ ఆయన స్థాపించలేడు. ఆయన ఏమో మాంసం తింటూనే ఉంటాడు. మాంసం మా మానని వాడు శాంతిని స్థాపించలేడు. ఎట్టి పరిస్థితుల్లో శాంతి స్థాపన జరగదు. శాంతి స్థాపన కావాలంటే మద్య మాంసాలు వదలాలి, యజ్ఞయాగాదులు చెయ్యాలి. సో ఇవన్నీ కూడా ఉంటేనే శాంతి అన్నది ఉంటుంది ప్రపంచంలో, లేకపోతే ఉండదు. మిడిల్ ఈస్ట్లో అక్కడ ఇక్కడ యూరోప్లో ఎందుకు కొట్టుకుంటున్నారంటే విపరీతంగా మాంసం తింటారు. సో చైనాలో కూడా మనుషుల్ని పీడిచ్చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు మాంసం విపరీతంగా తింటారు. సో ఆ హింస విపరీతం అన్నమాట. ఆ హింసతో కంపేర్ చేస్తే భారతదేశంలో హింస తక్కువనే చెప్పాలి. అది కూడా అక్కడ మాంసం తినేవాళ్ళు పెరిగారు కాబట్టి హింస పెరుగుతోంది. అయితే చాలా శాంతియుతంగా ఉండేది. సో దేశం శాంతియుతంగా ఉండాలన్నా, ప్రజలు శాంతియుతంగా ఉండాలన్నా మాంసాన్ని వర్జించాలి, అలానే మత్తు పదార్థాలని వర్జించాలి. అవి బుద్ధిని నాశనం చేస్తాయి అన్నమాట. సో అలా బుద్ధిని నాశనం చేస్తే కష్టం. అలానే మనకు ఒకటి ఉంది, మాంసము మాంసాన్నే వృద్ధి చేస్తుంది. అంటే మాంసం తినేవాడికి శరీరం పెద్దగా అయిపోయి లావుగా అయిపోయి అది బ్రహ్మాండంగా తయారైపోతుంది. మాంసం మాంసాన్ని వృద్ధి చేస్తుంది. ఘృతం బుద్ధిని వర్ధిల్ల చేస్తుంది, బుద్ధిని వర్ధిల్ల చేస్తుంది ఘృతం అంటే నెయ్యి. సో నెయ్యి మనం తినాలి, అది కూడా నెయ్యిని హోమంలో చే హోమంలో వేయాలి, అలానే తినాలి కూడా. సో నెయ్యి తినటము, హోమంలో చేయటం ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేస్తుంటే శాంతిగా ఉంటుంది. మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము రెండు పొంది మానవుడు సుఖంగా ఉంటాడు. సో ఇది మనం చేయవలసిన కార్యక్రమం అండి. కృష్ణశర్మ గారు, మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇంకేమైనా ఉంటే మళ్ళీ నాకు రాయండి, మళ్ళీ నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
నమస్కారం అండి డాక్టర్ Venkata Chaganti గారు. నా పేరు శ్రీనివాస్ సార్, వేపరాల గ్రామము, కడప జిల్లా. సార్, తిరుపతి వెంకటేశుడు వైకుంఠం నుంచి భూలోకానికి దిగివచ్చి తిరుమలలో శిల అయ్యారని పురాణ గాథ ఉంది కదా సార్, ఇది సత్యమేనా సార్? చెప్పండి సార్ దయచేసి ప్లీజ్. ఓం.
శ్రీనివాస్ గారు, వేపరాల గ్రామము, కడప జిల్లా. వారు అడిగేది ఏంటంటే, వైకుంఠం నుంచి ఆయన దిగొచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తి శిల అయిపోయాడు, ఇది నిజమేనా? ఈ పురాణ గాథ నిజమేనా? ఇది ఆయన ప్రశ్న. శ్రీనివాస్ గారు, నేను వెంకటేశ్వర స్వామి మీద అనేకమైన వీడియోలు చేశానండి. వాటి లింకులు ఇక్కడ పెడతాను, మీరు చూసుకోండి. ఇప్పుడు మీరు ఇది ఒకటి గమనించండి. దీనిలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు కౌసల్య సుప్రజ రామ అని స్టార్ట్ అవుతుంది. ఏది? వెంకటేశ్వర సుప్రభాతం. సో కౌసల్య యొక్క సుపుత్రుడైన రాముడు గురించి మాట్లాడు కాబట్టి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహంలో అది రాముడి యొక్క విగ్రహం. ఆ విషయంలో నేను సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇచ్చాను, మళ్ళీ దాన్ని చెప్తాను చూడండి, ఆ లింక్ కూడా పెడతాను మీకు. ఒరిస్సా సైంటిస్టులు ఒకటి తయారు చేశారు. అదేంటంటే మనిషి యొక్క పాదం లెంత్ ఎంత ఉంటుంది, దానికి అతని హైట్ ఎంత ఉంటుంది. అంటే పెద్దగైన మనిషి, నేను అనేది ఏంటంటే అడల్ట్ అయిపోయి ఇంకా పెరగడు అనుకున్నప్పుడు అతని పాదం లెంత్ తీసుకొని దాన్ని six point five times six point six times multiply చేస్తే అతని హైట్ వస్తుంది. సో ఇది ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇది. సో దాంతో అయితే మరి రాముడికి దానికి సంబంధం ఏంటంటే భద్రాచలం పక్కన నలభై కిలోమీటర్ల దూరంలో ఇరవై కిలోమీటర్ల దూరంలో పంచ పంచవటి అంటే మన ఏమంటారు పర్ణశాల ఉంది. అక్కడ రాముడు ఉన్నాడు, సీత ఉండింది, లక్ష్మణుడు ఉన్నాడు మనకి పురాణ కాదు. అక్కడ రాముడి పాదం ఉంది, రాయి మీద చెక్కి ఉంది చక్కగా. ఆ పాదం లెంత్ తీసుకోండి, అది చాలా పెద్దగా ఉంటుంది. ఆ లెంత్ తీసుకోండి, మీరు వెళ్ళాలి శ్రీనివాస్ గారు, ఎందుకంటే మీరు వెంకటేశ్వర స్వామి నుంచి అడుగుతున్నారు, అడిగేసేసి కూర్చుంటే కుదరదు, తెలుసుకోవాలి, తేల్చేసుకోవాలి. వెళ్ళి అక్కడ ఆ టేప్ పెట్టి ఆ పాదం లెంత్ కొలవండి. వచ్చి తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామి విగ్రహం హైట్ ఎంతో తెలుసుకోండి. సో ఆ పాదం లెంత్ని six point six times multiply చేయండి, ఆ హైట్కి సరిపోతుంది వెంకటేశ్వర స్వామి హైట్కి. అంటే అది రాముడిది అని అర్థం, రాముడి విగ్రహం. అందుకని కౌసల్య సుప్రజా రామ అని చెప్పి మొదలు పెడతారు, లేకపోతే ఎందుకు మొదలు పెడతారు? సో అది రాముడు. ఇక వైకుంఠం నుంచి దిగి వచ్చాడా లేదా అంటే అసలు వైకుంఠం అంటే ఏమిటి? ఈ మొత్తం యూనివర్స్ అంతా వైకుంఠమేనయ్యా, అంతా వైకుంఠం అనమాట. సో ఈ వైకుంఠం నుంచి దిగి రావటం ఏముంది ఇంకక్కడ? ఆయన ఉన్నదే అక్కడ, ఆయన మొత్తం వైకుంఠం అంతా నిండి ఉన్నాడు. సో ఆ వైకుంఠం అంతా నిండి ఉన్న పురాణ పురుషుడు పురుష సూక్తంలో నారాయణుడు అని పిలువబడ్డాడు. కాబట్టి ఆయన దిగి వచ్చేది ఏముంది? ఆయన దిగి రావక్కర్లేదు. ఇక రాయేదేముంది? రాళ్ళు, రప్పలు, భూమి, సూర్యుడు, ఖగోళాలు అన్నీ కూడా పరమాత్ముడివే. ఆయన దిగి రావడం ఏముంది? ఇంకెక్కడ దిగి వస్తాడు? కానీ ఆయన ఏదో ఒక రూపంలో చూసుకోవాలి అని మనుషుల భావనతో అలా వెంకటేశ్వరుడు వెలిశాడు. సో తప్పేముంది, వాళ్ళు ఏదో చేసుకుని వాళ్ళ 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 వ్యవహారం వాళ్ళది, వాళ్ళు అట్లా నమ్ముతున్నారు ప్రగాఢంగా. సో నమ్ముతున్నప్పుడు ఆ నమ్మకానికి ఊతం ఇచ్చేటట్టుగా కథలు రాస్తారు మరి ఆటోమేటిక్గా. సో ఆ కథలు వస్తాయి, ఆ కథల్లోంచి దాన్ని ఆ కథలో ఇంకా నమ్మకం పెరుగుతుంది, ఇంకా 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 జరుగుతుంది. కానీ కథలకు ఆధారం ఒకటి ఉంటుంది, ఖచ్చితమైన సత్యమైన ఆధారం ఒకటి ఉంటుంది. ఆ సత్యమైన ఆధారమే నారాయణుడు.
సో ఆ నారాయణుడు, నారా అంటే నీరు, జీవుడు అని రెండు అర్థాలు ఉన్నాయి. సో నీటిలో ఉండేవాడు, అలానే జీవులలో ఉండేవాడు అని నారాయణుడికి పేరు. సో there four అలా ఉన్నాడు కాబట్టి ఈ వైకుంఠం, ఈ ప్రపంచం అంతా కూడా ఆపహ అంటే నీటితో నిండిపోయి ఉంది, దానిలో ఆయన ఉన్నాడు అని చెప్తారు. సో అందుకని ఆయనకి దానికి దీనికి అన్నిటికీ లింకులు పెట్టి కథ అల్లుతారు చక్కగా. ఆ కథలో సత్యం ఉంటుంది కొంత, కానీ ఆ కథ మరి మానవులకు అర్థం కావడానికి కొంత అల్లి పెడతారనమాట. సో అది మీరు అది గ్రహిస్తున్నారు కానీ అసలు సత్యాన్ని గ్రహించట్లేదు. అసలు సత్యము ఆ విగ్రహం రాముడిది, సింపుల్ స్టోరీ. ఓకేనా? సో ఆ రాముడు హైట్ ఎంత ఉంటుంది, అంత హైట్ ప్లస్ ఆ పాదం లెంత్ దానికి సరిపోతాయి అన్నమాట. సో అక్కడ పంచవటి అంటే పర్ణశాలలో రాముడి యొక్క పాదం, వెంకటేశ్వర స్వామి తిరుపతిలో హైట్ రెండు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే అది రాముడిది అని. ఇక వెంకటేశ్వర స్వామిని పేరుంటే ఎన్నో పేర్లు ఉండొచ్చు రాముడికి, ఏముంది అక్కడ? వెంకటేశ్వరుడు శుభం ఇచ్చేవాడు కాబట్టి, అన్ని సంకటహరుణుడు కాబట్టి, అన్నిటినీ హరిస్తాడు కాబట్టి ఆయనకు ఆ పేరు ఉండొచ్చు. సో అలా మన వాళ్ళు పూర్వీకులు ఒక కథ తీసుకొచ్చి దానికి పూజలు చేసి జనాలందరూ కూడా మనం అందరూ ఆయనకు పూజ చేద్దాము, మంచి జరుగుతుంది అనుకుని అలా పూజ మొదలుపెట్టి అలా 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 గ్రో అయ్యింది. అలానే తిరుపతి యొక్క వైభవం మీరు చూడండి. తిరుపతి లడ్డూలో మంచి ఆవు నెయ్యితో చేసి చక్కటి ఔషధం పచ్చకర్పూరం వేసేవాడు. అది ఎంత పాలలో వేయాలో అంతే పాలలో వేసేవాడు. అద్భుతమైన ఔషధం. అది కాకుండా పునుగు పిల్లి అని ఒకటి దొరుకుతుంది ఇక్కడ. దాని దా అది ఒక స్తంభానికి రాసుకుంటే ఆయిల్ వస్తుంది దాని నుంచి. ఆ ఆయిల్ని మన యొక్క తీర్థంలో వేసిస్తారు. అది ఔషధయుక్తమైందనమాట. అబ్బో ఔషధం. ఎలా అయితే మనకి కస్తూరి మృగం ఉంది, దాని బొడ్డులోంచి కస్తూరి వస్తుంది, అది సుగంధయుక్తం అన్నమాట. అది హోమాల్లో వాడుతుంటారు. సో ఇలా మనకి జంతువుల నుంచి, చెట్ల నుంచి చాలా ఉపయోగం తీసుకున్నాను. ఎస్, సో అందుకని వెంకటేశ్వర స్వామి అంత ప్రతీతి అయ్యాడు. ఎందుకంటే అడికి వెళ్తే కొండగాలి, అక్కడ హోమాలు అవి చేస్తారు, చక్కటి గాలి, అది పీల్చుకుంటాము. తీర్థంలో పునుగు పుల్లి యొక్క నూనె, తర్వాత లడ్డు ప్రసాదము, వడ వడ చూడండి చక్కగా దాన్ని మన మిరియాలతో చేస్తారు. ఎంత మంచిది ఆరోగ్యానికి. అలాంటి శుద్ధమైన కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు అలా ఉంది.
రాను రాను మనం చూసాం కదా మొన్న ఆవు నెయ్యి బదులు ఏం వాడారో తెలుసు మనకి. సో మనిషిలో స్వార్థం, దేవుడు అన్న చింత ఇంత లేదు వాళ్ళకి. ఎలా వాడారో చూడండి. అంటే అతను దేవుడు అని నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు అట్లా వాడారు. మరి దేవుడు అని నమ్ముతున్న వాళ్ళు తిరగబడ్డారా చూడండి, తిరగబడలేదు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేదు. నమ్మకం ఉండి ఉంటే గొడవ గొడవ పెంట పెంట అయిపోయేది రోడ్లని. జరగలేదుగా. జరిగి ఉంటే అలా జరిగేదా చెప్పండి శ్రీనివాస్ గారు? వాళ్ళకి నమ్మకాలు లేవు. వీళ్ళందరూ ఊరికే ఉత్తి కబుర్లు చెప్తారు, నిజమైన నమ్మకం కాదు అది. భయం కొద్దీ ఏదో అని. కానీ భయం నిజంగా దేవుడు అనే భయం వాళ్ళకు ఉండుంటే, అరే నేను ఇలా చేస్తే నన్ను పట్టి పీడించి నన్ను నరకానికి పంపిస్తాడు దేవుడు అని చెప్పి ఆ భయం ఉంటే కనుక ఆ పని చేసేవాళ్ళండి. చెప్పండి శ్రీనివాస్ గారు, తిరుపతి లడ్డీను కల్తీ చేసి పెట్టేవాళ్ళ చెప్పండి? చేయరు కదండి. కాబట్టి ఇలాంటి పనులు చేయడానికి కారణం ఏంటంటే స్వచ్ఛమైన మనసు కలిగిన వాళ్ళు అక్కడ లేరు. ఉండుంటే కనుక ఇది జరిగేది కాదు. సో అంటే అక్కడ ఉండుంటారు కొంతమంది, కానీ వాళ్ళు ఈ లడ్డూల వ్యవహారంలో ఉండుండకపోయి ఉండొచ్చు, మంచివాళ్ళు. సో అంతేకాకుండా పరకామణిలో దొంగతనము, చోరీ అది జరుగుతున్నది, మీరు విన్నారు. సో ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది. ఏమని అర్థమవుతుంది? దేవుడు అంటే నమ్మకం తక్కువ, దేవుడి పేరు మీద మోసం ఎక్కువ అని అర్థమవుతుంది. సో ప్రజల్లో కూడా అసలు ఏం మాత్రం పట్టి అంతమంది లడ్డు తిన్నారో వాళ్ళు వచ్చి తిరగబడ్డారా? ఒక్కరోజు కొన్ని లక్షల మంది వచ్చి ఘరావు చేసి ఉంటే ప్రభుత్వం ఏమైపోయేది? ఏమైపోయేది చెప్పండి ఒకసారి. అలాంటి నికృష్టమైన వ్యవహారం తిరుమలలో చేశారు. తిరుమల పవిత్రతకి ఎంత మారుపేరు ఒకప్పుడు. ఒకప్పుడు నా చిన్నప్పుడు లడ్డు ఇంత పెద్ద సైజులో ఉండేది. అది ఆ లడ్డు ఇస్తే అది కొన్ని నెలల పాటు తినేవాళ్ళు. అట్లా అది చెడిపోకుండా ఉండేది. ఫ్రిడ్జ్ లేవు, ఏం లేదు, బయటే ఉండేది. అంత స్వచ్ఛంగా ఉండేది. ఎందుకంటే దానిలో పచ్చకర్పూరం వేసి చక్కగా చేసేవాళ్ళు. సో అటువంటి ఆయుర్వేదిక పద్ధతుల్లో తయారు చేసేవాళ్ళు. మనిషికి ఆరోగ్యం ఉండేది. ఆ ఆరోగ్యంతో వాడు ఉత్సాహంగా పనిచేసేవాడు. అబ్బా తిరుపతికి వెళ్ళి వచ్చినందుకు నాకు ఇంత మంచి జరుగుతుందని నమ్మకం వచ్చేది. అలా నమ్మకం కలిగించారు ఆనాటి బ్రాహ్మణుడు. మరి ఈనాడు ఎలా తయారైంది? బ్రాహ్మణుడు అంటే డబ్బుకు ఆశపడిపోయి ఓ కింద మీద పడిపోతున్నారు అక్కడ తిరుపతిలో. లేకపోతే ఇలా జరగదు కదా, జరగకూడదు కూడా. ఇది మహాపాపం. ఈ పాపానికి అసలు నిష్కృతి లేదు. వాళ్ళు వాళ్ళు ఎలా చేస్తారో ఏమో తెలియదు. కాబట్టి వైకుంఠము, నారాయణుడు ఇవన్నీ సత్యాలు. ఎప్పుడు సత్యాలు అవుతాయి? భగవంతుడే అని నమ్మినప్పుడు. భగవంతుడు అని నమ్మనప్పుడు సత్యం ఎందుకు అవుతుంది? అది అవ్వదు. కాబట్టి శ్రీనివాస్ గారు, మీరు అసలు కథ తెలుసుకొని, రాముడి విగ్రహం, రాముని పూజించారు అప్పట్లో. ఎందుకంటే అక్కడ కిష్కింద అవన్నీ ఆ చుట్టుపక్కల ఉండేవి.
సో ఆ కొండ మీద రాముడి విగ్రహాన్ని స్థాపించి అప్పట్లో ఆ వానర జాతి వాళ్ళు అక్కడ ప్రార్థనలు చేశారు నాకు మనకు అర్థమవుతుంది. సో అది రాను రాను వెంకటేశ్వరుడు కింద వెలిసిపోయాడు, సరిపోయింది. కింద పద్మావతి, ఆ తర్వాత శ్రీదేవి, భూదేవి, ఈ కథలన్నీ మీకు తెలిసిన విషయాలు. ఇదండి సంగతి. ఉంటానండి. ఓం.